హాయ్ అండి, welcome to our channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీ లాంగ్ వీడియోస్ అండ్ షార్ట్ వీడియోస్ని ఎలా లింక్ ఈజీగా లింక్ చేయాలో ఈ వీడియోలో చెప్తానండి. కొంతమంది ఎలా చెప్తారంటే డెస్క్టాప్ సైట్లో చెప్తూ ఉంటారు. అది కొంతమందికి అర్థం అవ్వచ్చు, అర్థం కావచ్చండి. నేను అర్థం కాని వాళ్ళ కోసం ఈజీగా చెప్తున్నానండి. ఇప్పుడు మీరు short up short video upload చేసే ముందు ఆ టైటిల్ రాస్తారు కదా, ఆ టైటిల్ కింద public and select audience related video అని ఉంటుంది. ఆ రిలేటెడ్ వీడియో దాని మీద క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఫేస్ వెరిఫికేషన్ అడుగుతుంది. ఫేస్ వెరిఫికేషన్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత వీడియోస్ చూపిస్తుంది. అక్కడ బ్యాక్ వచ్చేసి వీడియోస్ చూపిస్తుంది. ఆ వీడియోస్ మీద క్లిక్ మీ మీరు మీ షార్ట్ ఏ వీడియోకి యాడ్ చేయాలి అని అనుకుంటున్నారో ఆ లాంగ్ వీడియో మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది. తర్వాత మీరు మీ షార్ట్ని అప్లై చేసి అప్లోడ్ చేయొచ్చు. ఇదండి ప్రాసెస్ అయితే. నేను చెప్పిన ప్రాసెస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొంచెం నన్ను కూడా సపోర్ట్ చేయండి please. Thank you for watching.